ఆల్ ఇండియా మహాసభ ఐఎఫ్టియు పూనాలో మహా మహారాష్ట్రలో జరిగే ఐఎఫ్టియు మహాసభను వి- విజయవంతం చేయాలని చెప్పేసి ఐఎఫ్టియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కార్మికులకు అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను పరిష్కరించుకొని భవిష్యత్తులో కార్యాచరణ కొరకు ఐఎఫ్టియు జాతీయ మహాసభలు పూనాలో పూణేలో నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, కనీసం కార్మికులకు ఇరవై ఆరు వేలు వేతనం ఇవ్వాలని, అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేసే పనిచేసేటువంటి కార్మికులకు వేతనాలు, కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఐఎఫ్టియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ అ- అసంఘటిత కార్మికులు, ప్రైవేటు సంస్థలలో పనిచేస్తున్న కార్మికులు, అట్లాగే హాస్పిటళ్ళల్లో పనిచేస్తున్న కార్మికులకు ఇరవై నాలుగు గంటలు పని చేయించుకుంటారు వెట్టి చాకిరీ. వాళ్లకు కనీసం పద్దెనిమిది వేలు, ఇరవై ఆరు వేలు వేతనం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులను కార్మికులు వాళ్ళ రక్తాన్ని పిండి దేశాన్ని నడిపిస్తే, ఇవాళ అంబానీ, ఆదాని అటువంటి పెట్టుబడిదారులకు దేశాన్ని తాకట్టు పెట్టుకున్నారు. కార్మికులు, ఆటో కార్మికులకు ప్రభుత్వము సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి, ఆటో కార్మికులకు కూడా వాళ్ళకు నెలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ పూణేలో జరిగే మా ఈ పూణేలో జరిగే జాతీయ ఆల్ ఇండియా మహాసభలను ప్రజలు, కార్మికులు పాల్గొని పె- విజయవంతం చేయాలని చెప్పేసి ఐఎఫ్టియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రజలను కోరుతా ఉన్నాం.
జై ఐఎఫ్టియు.
చెప్పు.